నూతన మద్యం విధానంపై కసరత్తు చేస్తున్న AP ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. మద్యం దుకాణంలో గౌడ, ఈడిగ సామాజిక వర్గాలకు రిజర్వేషన్లు కేటాయించాలని భావిస్తున్నట్లు సమాచారం. తెలంగాణలో గౌడ, ఎస్సీ, ఎస్టీలకు మద్యం షాపుల్లో రిజర్వేషన్లు అమల్లో ఉన్నాయి. ఈ తరహాలోనే ఏపీలోనూ గౌడ, ఈడిగలకు మద్యం దుకాణాల్లో రిజర్వేషన్లు కల్పించాలని AP ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. సోమవారం జిల్లా కలెక్టర్లతో జరిగిన సదస్సులో సీఎం చంద్రబాబు దీనిపై కీలక వ్యాఖ్యలు చేశారు. గౌడ, ఈడిగ సామాజిక వర్గాలకు 15 నుంచి 20% మద్యం షాపులు కేటాయించి దానిపై ఆలోచన చేయాలని సూచించారు.
పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి మాకు మోటివేషన్ ఇచ్చినట్టు అవుతుంది. ఆల్సో వీడియోని కంప్లీట్గా చూడడానికి ట్రై చేయండి.
ఏపీలో నూతన మద్యం పాలసీ రూపకల్పనకు కసరత్తులు చేస్తున్న ప్రభుత్వం ఆ దిశగా కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. వైసీపీ ప్రభుత్వం అనుసరించిన మద్యం విధానంలో అవకతవకలు చోటు చేసుకున్నాయని టీడీపీ కూటమి ప్రభుత్వం ఆరోపిస్తుంది. ఈ క్రమంలోనే మద్యం అక్రమాలపై సిఐడి విచారణకు సైతం ఆదేశించిన సంగతి తెలిసిందే. అయితే తాము అధికారంలోకి వస్తే నూతన మద్యం విధానం తెస్తామని, నాణ్యమైన బ్రాండ్లను అందుబాటులో ఉంచుతామని ఎన్నికల సమయంలో చంద్రబాబు అధికారంలోకి వచ్చారు. ఇక ఇచ్చిన మాట ప్రకారం అక్టోబర్ 1వ తేదీ నుంచి నూతన మద్యం విధానం అమలు చేసేందుకు చర్యలు ప్రారంభించారు. అయితే ఈ క్రమంలో తెలంగాణ సర్కారు అనుసరిస్తున్న పద్ధతిని చంద్రబాబు ఫాలో అవ్వాలని భావిస్తున్నట్లు సమాచారం. మద్యం దుకాణంలో గౌడ, ఈడిగ సామాజిక వర్గాలు రిజర్వేషన్లు ఇవ్వాలనే యోచనలో సీఎం చంద్రబాబు నాయుడు ఉన్నట్లు తెలుస్తుంది. సోమవారం జరిగిన కలెక్టర్ల సమావేశంలో సీఎం చేసిన వ్యాఖ్యలు దీనికి బలాన్ని చేకూరుస్తున్నాయి. గౌడ, ఈడిగ సామాజిక వర్గాలు కళ్ళు విక్రయాలకు ప్రాధాన్యం ఇస్తారని చంద్రబాబు అభిప్రాయపడ్డారు. ఈ వర్గాలకు మద్యం షాపులో 15 నుంచి 20% షాపులను కేటాయించే అవకాశంపై ఆలోచన చేయాలని సూచించారు. దీంతో తెలంగాణ తరహాలోనే ఏపీలో కూడా మద్యం దుకాణంలో గౌడ సామాజిక వర్గానికి రిజర్వేషన్లు కల్పిస్తారనే వార్తలు వస్తున్నాయి. తెలంగాణలో మద్యం దుకాణంలో గౌడ కులస్తులకు 15%, ఎస్సీలకు 10% కేటాయిస్తున్నారు. ఈ ప్రకారమే ఏపీలోనూ గౌడ, ఈడిగ కులస్తులకు మద్యం షాపులను కేటాయించే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. మరోవైపు నూతన మద్యం విధానం కోసం AP ప్రభుత్వం ఇప్పటికే 4 బృందాలను ఏర్పాటు చేసింది. ఒక్కో బృందంలో ముగ్గురు సభ్యులను నియమించి ఈ బృందాలు కర్ణాటక, తెలంగాణ, ఉత్తరప్రదేశ్, కేరళ, తమిళనాడు, రాజస్థాన్ రాష్ట్రంలో పర్యటిస్తాయి. అక్కడి ప్రభుత్వం అనుసరిస్తున్న మద్యం విధానాలు పరిశీలిస్తాయి. బార్లు, మద్యం దుకాణంలో ధరల చెల్లింపులు విధానం, మద్యం క్వాలిటీలను అధ్యయనం చేస్తాయి. ఈ విషయాలను అన్నిటిపై ఆగస్టు 12వ తేదీలోగా ప్రభుత్వానికి ఈ 4 బృందాలు నివేదిక సమర్పిస్తాయి. ఈ నివేదికల అధ్యయనం తర్వాత ప్రభుత్వం నూతన మద్యం పాలసీకి రూపకల్పన చేయనుంది. ఈ విధానాన్ని అక్టోబర్ 1వ తేదీ నుంచి అమలు చేయాలని భావిస్తుంది. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు thank you. Next వీడియోకి మళ్ళీ కలుద్దాం. Thank you all. జై హింద్.